Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ గురించి అండ్ థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారు, తను ఎవరికి సపోర్ట్ చేయాలి అనుకుంటున్నారు అనేది చూద్దాం, ఓకేనా? సో ఈ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ అంటే మీ పర్సన్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ఎవరైనా వేరే పార్ట్నర్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ తన కెరియర్, జాబ్, బిజినెస్ అయి ఉండొచ్చు. సో మీరు కాకుండా తను ఇంపార్టెన్స్ ఇచ్చే ఏ విషయమైనా కూడా అది ఏంటి, వాళ్ళు థర్డ్ పార్టీ విషయంలో ఏం డెసిషన్ తీసుకోబోతున్నారు, మీ విషయంలో ఏం డెసిషన్ తీసుకోబోతున్నారు, ఎవరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది చూద్దాం, ఓకే? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితేనే కంటిన్యూ చేయండి, లేదు అంటే స్కిప్ చేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకే? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. సో మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేయాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని then వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that energies కనెక్ట్గా కనెక్ట్ అవుతాయి, ఓకే? సో ఇక్కడ మీ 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 సైడ్ తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, థర్డ్ పార్టీ సైడ్ మీ ఫీలింగ్స్ తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. సో తను ఏం డెసిషన్ తీసుకోబోతున్నారు అనేది చెక్ చేద్దాం, okay? So let's get into the video without any further delay. Universe, please give the reading for my collective who are watching this video. ఎవరైతే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో, ఎవరికైతే ఈ వీడియో అట్రాక్టివ్గా అనిపించి ఈ వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారో ఆ వ్యూవర్స్కి ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. అండ్ వాళ్ళ పార్ట్నర్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు, యూనివర్స్ ప్లీజ్ క్లారిఫై.
Three of Pentacles, Ace of Wands, Queen of Wands, Ace of Cups. Okay, and ఇప్పుడు మీ థర్డ్ పార్టీ వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు చూద్దాం. Hanged Man, the Sun, Six of Swords, Six of Pentacles, Two of Cups. Okay, so ఇక్కడ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తన ఎనర్జీస్ అయితే కనుక ఖచ్చితంగా ఒక సోల్మేట్ బాండింగ్ అయితే మీతో ఫీల్ అవుతున్నారు. సో మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని, మీతో తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలని, ఎలా అయినా రీస్టార్ట్ చేయాలని, ఒకవేళ మీరు సపరేషన్లో ఉంటే కనుక మళ్ళీ రీయూనియన్ చేయాలని, ఈ రిలేషన్షిప్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, సక్సెస్ చేయాలి, మ్యారేజ్ అవ్వని వాళ్ళైతే మ్యారేజ్ దాకా వెళ్ళాలి, మ్యారేజ్ చేసుకొని లైఫ్ సెటిల్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ మీ గురించి ఎవరితోనో డిస్కస్ కూడా చేస్తున్నారు. లైక్ ఒక ఫ్రెండ్ అయి ఉండొచ్చు, వెల్ విషర్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు. మీ గురించి ఎవరి గైడెన్సో తను తీసుకుంటున్నారు ఖచ్చితంగా. సో ఇక్కడ థర్డ్ పార్టీ విషయానికి వస్తే కనుక థర్డ్ పార్టీ విషయంలో చాలా స్టక్ అయిపోయి ఉన్నారు, first thing. And then third party మేము వాళ్ళని చాలా హ్యాపీగా చూసుకుంటారు. అది ఒకవేళ పార్ట్నర్ అయితే ఆ థర్డ్ పార్టీ చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తారు, చాలా అబండెన్స్ ఉంటుంది, చాలా అండర్స్టాండింగ్ ఉంటుంది, చాలా ప్రేమ దొరుకుతుందని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. కానీ నిజానికి అది జరగట్లేదు. థర్డ్ పార్టీ తిన మనీ కోసం, తిన డబ్బు కోసం, తిన స్టేటస్ని, రెప్యుటేషన్ని యూజ్ చేసుకుంటున్నారు అని అర్థమైంది ఈ పర్సన్కి. అందుకని వాక్ అవే చేయాలనుకుంటున్నారు. ఒక కామర్ వాటర్లోకి వెళ్ళాలి, థర్డ్ పార్టీని వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలి అని ఉంది. Because ఈ థర్డ్ పార్టీ నుంచి చాలా హ్యాపీనెస్ ఉండాలి, ఉంటుంది అని ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేశారు. చాలా చాలా హ్యాపీనెస్ ఉంటుంది, చాలా అబండెన్స్ ఉంటుంది, చాలా కలిసి వస్తుంది, ఆ పర్సన్తో హ్యాపీగా ఉండొచ్చు లైఫ్లో అని అనుకున్నారు. బట్ అది జరగట్లేదు. అందుకే ఈ పర్సన్ వాక్ అవే చేయాలనుకుంటున్నారు. Because hanged man, stuck అయిపోయారు. తను అనుకునే అన్ని తలకిందులు అయిపోయాయి థర్డ్ పార్టీ విషయంలో. అందుకే ఈ పర్సన్ వాక్ అవే చేసేయాలి థర్డ్ పార్టీ నుంచి అనుకుంటున్నారు. ఒకవేళ third party romantic third party అయితే ఆ రిలేషన్షిప్ ఎండ్ చేసేసి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఒకవేళ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉంటే ఫ్యామిలీని మిమ్మల్ని ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలి అంటే ఫ్యామిలీని కన్విన్స్ చేయాలి, మిమ్మల్ని కన్విన్స్ చేయాలి, అండ్ మీ ఇద్దరు కలిసి ఉండాలి, ఆ విధంగా చేయాలి అనే ఒక థింకింగ్ ప్రాసెస్ ప్రజెంట్ మీ పర్సన్ చేస్తున్నారు.
ఖచ్చితంగా మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి. మిమ్మల్ని ఒక స్ట్రాంగ్ పర్సన్గా, ఇండివిజువల్ పర్సన్ లాగా, మీరు చాలా చాలా ఒక పవర్ ఉన్న పర్సన్ లాగా, చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మీకు ఒక విజన్ ఉంటుంది లైఫ్ మీద అనే ఒక ఒపీనియన్తో ఈ పర్సన్ ఉన్నారు. అందుకే ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ చేసుకోవడానికి ఇష్టపడట్లేదు అండ్ సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయితే వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇంపార్టెంటే అని ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయాలి అని అయితే ఉద్దేశం ఉంది, కానీ ఒకవేళ ఈ థర్డ్ పార్టీ రొమాంటిక్ పార్టీ అయితే అక్కడ నుంచి వాక్ అవే చేసే ఉద్దేశం కూడా ఉంది. ఒకవేళ ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయాలి అనే ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. సో తన పవర్లో తను ఉండాలనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా సక్సెస్ చేయాలనుకుంటున్నారు. సో మీతో బేసిక్గా న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక ఒపీనియన్తో ఖచ్చితంగా ఉన్నారు. ఓకే, చూద్దాం మరి అసలు ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? ఒకవేళ యాక్షన్ తీసుకుంటే మీ సైడ్ తీసుకుంటారా, థర్డ్ పార్టీ సైడ్ తీసుకుంటారా? Let's see. Priestess, Seven of Pentacles, Five of Pentacles, Eight of Swords and Five of Cups. The Hermit, Chariot, Seven of Wands, Two of Swords and the Devil. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ అయితే ఇద్దరిలో కొంచెం టైం పడుతుంది, ఇమీడియట్ యాక్షన్ అయితే చూడరు. ఎందుకు అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఈ పర్సన్కి ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఉంది, రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నాడు, బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అండ్ రిలేషన్షిప్ కొలాప్స్ అయిపోయింది, రిలేషన్షిప్ నుంచి వాక్ అవే చేసేసారు మీరు అని పర్సన్ అనుకుంటున్నారు. మళ్ళీ రిలేషన్షిప్ ముందుకెళ్తుందా వెళ్ళదా అనే కన్ఫ్యూజన్ ఈ పర్సన్స్కి ఉన్నాయి. అండ్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. Because ఈ పర్సన్ కావాలని మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, కావాలని మిమ్మల్ని గోస్ట్ చేశారు, కావాలని మిమ్మల్ని వదిలేసి థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోయారు ఈ పర్సన్. అందుకని ఇప్పుడు ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు తనని ఎలాగ రిసీవ్ చేసుకుంటారు, మీరు తనని యాక్సెప్ట్ చెయ్యరేమో అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను చేసిన మిస్టేక్స్ని తలుచుకొని తనే షేమ్గా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, పాస్ట్ తలుచుకొని లిటరలీ ఏడుస్తున్నారు, ఇంకా హోప్స్ వదిలేసుకుంటున్నారు ఈ సిచ్యువేషన్లో. అందుకే ఏమీ కనిపించని, ఏమీ చాలా కైండ్ ఆఫ్ నాకేం దారి లేదు, ఇంకా ఈ రిలేషన్షిప్ ఇంకా బాగుపడదు, ఇంకా ముందుకు వెళ్ళదు, ఫ్యూచర్ లేదు ఈ కనెక్షన్కి అని అనుకుంటున్నారు. బట్ స్టిల్ వెయిట్ చేస్తున్నారు. యాక్షన్ తీసుకోవడానికైతే వెయిటింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి మీ సైడ్. అంటే ఒకవేళ ఇప్పుడు వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు? Because మీరు చాలా చాలా ఇంట్యూటివ్ పవర్ అండ్ చాలామంది వీడియో చూసే దాని వాళ్ళల్లో ఎక్కువగా టారోని ఫాలో అయ్యేవాళ్ళు, టారోని నమ్మేవాళ్ళు, ఇంట్యూషన్ని నమ్మేవాళ్ళు, యూనివర్స్ మీద బ్లెస్ హోప్స్ పెట్టుకునే వాళ్ళు, ట్రస్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. So me intuition levels are very high. అందుకే మీరు చాలా నాలెడ్జబుల్ పర్సన్, మీరు చాలా ప్రాక్టికల్ పర్సన్. ఇప్పుడు నేను మళ్ళీ ఇంత చేసి మళ్ళీ వెళ్తే ఈ పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అనే ఒక డౌట్తో ఈ పర్సన్ ఉంటున్నారు. అందుకే ఈ పర్సన్ ఇమీడియట్ యాక్షన్ అయితే మీ సైడ్ తీసుకోరు. బట్ చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, పశ్చాత్తాప పడుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. అంటే ఈ కనెక్షన్కి ఫ్యూచర్ ఉందా లేదా అని పశ్చాత్తాప పడుతున్నారు, లిటరలీ భయపడుతున్నారు, హోప్స్ వదిలేసుకుంటున్నారు day by day. So action అయితే ఇమీడియట్ యాక్షన్ కనిపించట్లేదు మీ రిలేషన్షిప్ని ఒక పాజిటివ్ వేలో ముందుకు తీసుకెళ్ళడానికి. అండ్ థర్డ్ పార్టీ విషయానికి వస్తే కనుక థర్డ్ పార్టీ విషయంలో కూడా స్టిల్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ చాలా చాలా గోస్ట్ చేస్తున్నారు థర్డ్ పార్టీని. Because ఈ థర్డ్ పార్టీ మీద చాలా కోపంగా ఉన్నారు ఈ పర్సన్. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ ఎంటర్ అయ్యాక తన లైఫ్ అసలు ఏం చేయాలో అర్థం కావట్లే. అంటే ఈ థర్డ్ పార్టీ విషయం వలన, థర్డ్ పార్టీ వలన తన లైఫ్ని తననే మోసం చేసుకున్నారు, తన లైఫ్ని తనే కన్ఫ్యూజ్ అయ్యేలా చేసుకున్నారు, తన లైఫ్ తనే నెగిటివ్గా చేసుకున్నారు అని ఈ పర్సన్కి ఇప్పుడు రియలైజేషన్ వస్తుంది. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు తెలుసుకుంటున్నారు నిజాలు, నిజానిజాలు ఏంటి, థర్డ్ పార్టీ అనే వాళ్ళు ఎంత డేంజర్, వాళ్ళు ఎంత కంట్రోల్ చేస్తున్నారు నన్ను, వాళ్ళ కపట ప్రేమతో ఇన్ని రోజులు నన్ను నమ్మించారు, బట్ వీళ్ళది రియల్ లవ్ కాదు, రియల్ అఫెక్షన్ వీళ్ళది కాదు అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. తను అసలు వాల్ పెట్టేస్తున్నారు, థర్డ్ పార్టీ ముందుకు వెళ్ళాలని లేదు. సో వాళ్ళ ఇన్ని రోజులు వాళ్ళ పాజిటివిటీనే చూశారు, బట్ ఇప్పుడు నెగిటివ్ కూడా కనిపిస్తుంది వాళ్ళకి. అంటే ఒక మనిషిలో పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి. నేను అనుకుంటున్న పాజిటివ్ పర్సన్ ఈ పర్సన్ కాదు అని రియలైజ్ అవుతున్నారు. అందుకని లిటరలీ ఆన్సర్స్ వెతుకుతున్నారు థర్డ్ పార్టీ విషయంలో. తను చేసిన మిస్టేక్స్ ఏంటి, తను అంత ఈజీగా అంత బ్లైండ్గా థర్డ్ పార్టీని ఎలా నమ్మాను అని అనలైజ్ చేసుకుంటున్నారు. Because two of swords, chariot and the hermit.
అంటే స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు మీ పర్సన్, తెలుసుకుంటున్నారు ఎవరు ఎలాంటి వాళ్ళు అని. థర్డ్ పార్టీ విషయంలో కూడా ఇక్కడ అదే జరిగింది. థర్డ్ పార్టీ చాలా కపట ప్రేమ నటించి చాలా హ్యాపీనెస్ ఇస్తారు అనే ఒక నమ్మించి ఇప్పుడు ఏమీ లేకుండా ఆ థర్డ్ పార్టీ గోస్ట్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ చాలా బ్లాక్ మ్యాజిక్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. చాలా కంట్రోల్ చేయడం, చాలా రిస్ట్రిక్టెడ్గా ఉండడం తనతోటి, ఇవన్నీ తనకు అర్థమవుతున్నాయి. ఒక క్లారిటీ తెచ్చుకుంటున్నారు లిటరలీ. తను ఏం మిస్ అయ్యాడో, తను ఏం కోల్పోయారో అర్థం చేసుకుంటున్నారు. సో థర్డ్ పార్టీ విషయంలో కూడా యాక్షన్ తీసుకోరు ఈ పర్సన్. ఇంకా థర్డ్ పార్టీ విషయంలో వాల్ పెట్టేస్తున్నారు. మీ సైడ్ ఏమో ఒక పశ్చాత్తాప పడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, వెయిట్ చేస్తున్నారు మీ సైడ్ ఒక కరెక్ట్ టైం కోసం, ఆర్ ఎల్స్ సిచ్యువేషన్ ఏమైనా ఇంప్రూవ్ అవుతుందేమో అని వెయిట్ చేస్తున్నారు. Because మీరంటే చాలా రెస్పెక్ట్, మీరు చాలా ఇంట్యూటివ్ పవర్ అని చెప్పి, మీరు యూనివర్స్ని ఎక్కువ బిలీవ్ చేస్తారు. సో ఈ పర్సన్ని హర్ట్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. బట్ థర్డ్ పార్టీ విషయంలో థర్డ్ పార్టీ గోస్ట్ చేస్తే తను కూడా గోస్ట్ చేయడానికి రెడీ ఉన్నారు ఇప్పుడు. తను కూడా వార్కి సిద్ధంగా ఉన్నారనమాట. అందుకని తనని తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, థర్డ్ పార్టీ నుంచి తనని తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అందుకే వాల్ పెట్టేస్తున్నారు థర్డ్ పార్టీకి. ఈ థర్డ్ పార్టీ ఉంటే నా లైఫ్ ఇలాగే తలకిందులుగా ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది అని చెప్పి తనలో తానే స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు. అంటే యూనివర్స్ ఈ పర్సన్కి కళ్ళకు అద్దినట్టు అద్దినట్టు చూపిస్తున్నారు, మీరేంటి, థర్డ్ పార్టీ ఏంటి అని చెప్పి. అందుకని తను అనలైజ్ చేసుకుంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు మీరెంత ఇంపార్టెంట్ తన లైఫ్లో, థర్డ్ పార్టీ ఎంత ఇంపార్టెంట్, మీరెంత ప్రేమనిచ్చారు, మీరెంత అఫెక్షనేటెడ్గా ఉన్నారు, థర్డ్ పార్టీ ఎంత మ్యానిపులేటివ్ పర్సను, ఎంత అగ్రెషన్ ఉన్న పర్సను, తను ఎంత కంట్రోల్ చేశారు అని ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు ఈ పర్సన్. అందుకని ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు, అసలు ఎవరేంటి, ఎవరు కరెక్ట్ నాకు అని ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు ఇప్పుడు. సో చూద్దాం మరి థర్డ్ పార్టీ సైడ్ వెళ్తారా, మీ సైడ్ వెళ్తారా పర్సన్. ఎందుకంటే ఇవన్నీ ఎనర్జీస్, ఫీలింగ్స్, ఇంటెన్షన్స్, ఇంటెన్షన్స్ వరకే. యాక్షన్స్ తీసుకోకపోతే ఏది జరగదు. ఇక్కడ మీ సైడ్ యాక్షన్స్, ఇమ్మీడియట్ యాక్షన్స్ కనిపించట్లే, బట్ వెయిట్ చేస్తున్నారు, రిలేషన్షిప్ ఏమైనా వర్కౌట్ అవుతుందేమో, ఫ్యూచర్ ఉంటుందేమో అని. Because regret అవుతున్నారు ఈ పర్సన్, బట్ ఎక్కడో ఒక హోప్ ఉంది, మళ్ళీ ముందుకెళ్తుందేమో, ఎక్కడో తన ఇంట్యూషన్ కూడా తనకి చెప్తుంది. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో ఖచ్చితంగా కన్ఫ్యూజన్, గోస్ట్ చేస్తున్నారు, అర్థం చేసుకున్నారు థర్డ్ పార్టీ ఎంత డేంజర్ అనేది. సో ఇక్కడ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటేనే అవుట్కమ్ ఉంటుంది. సో అసలు యాక్షన్ ఎవరికైనా తీసుకుంటారా? Because energies ఈ రోజు ఒకలా ఉంటాయి, రేపు ఇంకొకలా ఉంటాయి. అసలు ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. మీ సైడ్ వస్తారా లేదా థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటారా? Let's see.
Magician, the Lovers, Three of Swords, Justice, the Devil, Nine of Cups, Tower, King of Pentacles. Judgment, King of Wands, Nine of Swords, Page of Cups, Ten of Swords. So ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుంటారా, థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటారా అంటే ఇక్కడ మిమ్మల్ని చాలా చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు తన లైఫ్లోకి రావాలి, మీకు ఒక justice ఇవ్వాలి అని మిమ్మల్ని మీ సైడ్ చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది, చాలా అట్రాక్షన్ ఉంది, చాలా చాలా ఫీలింగ్స్ మీ పైన ఎక్కువ ఉన్నాయి. అందుకే twenty four by seven emotionally, physically మొత్తం మీ సైడ్ అట్రాక్ట్ అయి ఉన్నారు. Because ఇక్కడ మీరు తన లైఫ్ నుంచి వెళ్ళిపోతున్నారు అంటే ఈ పర్సన్కి పెయిన్ ఒకటే ఉంటుంది, అంతకుమించి ఏముండదు, హ్యాపీనెస్ ఉండదు. సో మీరు లేకపోతే తనకు అసలు justice జరగదు అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. And also the Lovers and Magician, Devil, twenty four by seven మీ గురించి డీప్గా థింక్ చేస్తారు ఈ పర్సన్. నియర్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే మీ ఇద్దరికి చాలా చాలా అట్రాక్షన్ లెవెల్స్ పెరుగుతాయి. దానివల్ల మిమ్మల్ని మిస్ అవ్వడం వల్ల ఈ పర్సన్ చాలా రియలైజ్ అవుతారు. సో మీ లవ్ వాల్యూ ఏంటో, మీ వాల్యూ ఏంటో అర్థం చేసుకుంటారు ఈ పర్సన్. అండ్ అలాగే తను ఎవరైతే కంట్రోల్ చేస్తున్నారో ఆ కంట్రోలింగ్ ఎనర్జీస్ అన్నిటినీ ఎండ్ చేసేస్తారు ఈ పర్సన్. Because ఆ కంట్రోలింగ్ ఎనర్జీస్ వల్ల తనకి పెయినే వస్తుంది, ఇంకేం రావట్లేదు. అండ్ అది కాకుండా మీరు దూరం అవుతే ఈ సపరేషన్ తను తీసుకోలేరు. అందుకనే చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తారు. అవుట్కమ్ కూడా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మీకు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మీకు ఒక justice అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ చేస్తారు. Because మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తారు ఈ పర్సన్. ఎందుకంటే తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి మీరు, ఈ పర్సన్ లైఫ్లోకి మీరు వెళ్ళాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేస్తారు. సో ఖచ్చితంగా అవుట్కమ్ అయితే justice జరిగే ఛాన్సెస్ ఉన్నాయి మీకు. Because the Magician, Justice and Lovers generally positive way, positive growth వస్తుంది రిలేషన్షిప్లో. And coming to the third party, ఇక్కడ ఈ పర్సన్కి థర్డ్ పార్టీ విషయంలో ఒక బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్ జరిగాయి, మోసం జరిగింది, బిట్రయల్ జరిగింది.
చాలా పెయిన్కి ఫీ గురయ్యారు. సో అవుట్కమ్ ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఈ థర్డ్ పార్టీని ఈ పర్సన్ క్షమించరు. ఒక అపాలజీ చెప్పు, ఒక రిస్ట్రిక్టెడ్ వేలో ఈ థర్డ్ పార్టీకి ఎండ్ చేసేసి మీ దగ్గరకు వచ్చేస్తారు. ఈ థర్డ్ పార్టీ ట్రై చేస్తారు మళ్ళీ తన లైఫ్లోకి ఉండాలి అని, బట్ ఈ పర్సన్ మాత్రం తన పవర్లో తను ఉండి ప్రాక్టికల్ వేలో థింక్ చేసి ఈ పర్సన్ని అసలు కనీసం క్షమించని కూడా క్షమించరు ఈ పర్సన్. ఎందుకంటే ten of swords and nine of swords bottom of the deck. So రెండు బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్, రెండు చీటింగ్ ఎనర్జీస్, రెండు బర్డెన్, చాలా చాలా పెయిన్ ఇచ్చే ఎనర్జీస్. అండ్ ఈ థర్డ్ పార్టీకి తనకి ఏజ్ డిఫరెన్స్ కూడా ఎక్కువ. ఇవన్నీ ఇప్పుడు తెలుస్తున్నాయి ఈ పర్సన్కి. అందుకనే తన పవర్లో తను ఉండి ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. ఏం తీసుకుంటారు అంటే డెత్, ఎండ్ చేసేస్తారు ఈ పర్సన్. ఈ కనెక్షన్ ముందుకెళ్ళదు because output is death. ఇక్కడ మీ విషయంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచించి మేనిఫెస్ట్ చేస్తారు అండ్ మీకు ఒక justice ఇస్తారు. ఇక్కడ ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఎండ్ చేసేస్తారు. ఎండ్ చేసేసి ఒక డెసిషన్ తీసుకుంటారు. ఆ డెసిషన్ దేనికి అంటే ఈ కన్ఫ్యూజన్స్ నుంచి బయటికి రావడానికి. తన పవర్లో తను ఉంటారు. So that is what it it means. So ఇక్కడ మీరేంటి, థర్డ్ పార్టీ ఏంటి అనేది రెండు క్లియర్గా ఈ పర్సన్కి అర్థమయ్యాయి. అందుకనే అవుట్కమ్ కూడా చాలా క్లియర్గా వస్తుంది. Okay, so that is what it is. So ఒకవేళ వస్తే ఈ పర్సన్ ఎన్ని డేస్లో మిమ్మల్ని లైఫ్లోకి తిరిగి వస్తారో చూద్దాము. Because third party విషయంలో అయితే కంప్లీట్ ఎండింగ్స్ కనిపిస్తున్నాయి. మీ విషయంలో చూద్దాము, వస్తే ఎన్ని డేస్లో వస్తారు. Empress, Four of Swords, the Tower. ఖచ్చితంగా చాలా చాలా సడన్గా మీ లైఫ్లోకి వస్తారు ఈ పర్సన్. సడన్ రియలైజేషన్స్ వస్తాయి, సడన్ హీల్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్లీట్గా హీల్ అయ్యాక, కంప్లీట్గా థర్డ్ పార్టీని ఎండ్ చేశాక ఈ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. ఒక ఫోర్ వీక్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ కూడా టైం పడుతుంది కొంతమంది టైంలో. లేదు అంటే మినిమం వచ్చేసి ఫోర్ టు టెన్ వీక్స్ నుంచి టెన్ మంత్స్ వరకు కూడా టైం పడుతుంది. So it depends on your situation. Okay, and ఇక్కడ నాకు ప్రామినెంట్ వచ్చేసి one three four six numbers ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ డేట్లో మీరు మీ పర్సన్ పుట్టుండొచ్చు, లేదా సేమ్ మంత్లో మీ డేట్ ఆఫ్ బర్త్స్ ఉండుండొచ్చు, ఆర్ ఎల్స్ ఆ డేలో స్పెసిఫిక్గా ఆ మంత్లో మీరు కలిసి ఉండొచ్చు, అది కూడా అయి ఉండొచ్చు.
సో ఖచ్చితంగా మినిమం ఫోర్ వీక్స్ నుంచి టెన్ వీక్స్ మధ్యలో చాలా రియూనియన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు అంటే మోర్ దెన్ వన్ ఇయర్ కూడా పడుతుంది, based on your situation. But sudden changes అయితే ఈ పర్సన్లో చూస్తారు. సడన్గా మిమ్మల్ని వచ్చి అయితే కమ్యూనికేట్ చేస్తారు. ఓకే, ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. Yes, romance. No, why no universe? You are ready. Okay, so ఇది కంపల్సరీ ఈ రిలేషన్షిప్ ఒక మంచి పాజిటివ్ వేలో ముందుకెళ్తుంది. Because the opportunity, మీకు ఒక ఆపర్చునిటీ వస్తుంది. సో రెడీగా ఉండండి, ఇమీడియట్గా కాకపోయినా రెడీగా ఉండండి. ఖచ్చితంగా ఒక బెటర్ వేలో ఈ రిలేషన్షిప్ ముందుకెళ్తుంది. Because opportunity growth మీకోసం ఒక కైండ్ ఆఫ్ ఆపర్చునిటీ యూనివర్సే మీకు ఇస్తున్నారు ఈ రిలేషన్షిప్ కరెక్ట్గా ముందుకెళ్ళడం కోసం. So claim this positive reading అండి. Okay, so that's what it is. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. And that's all about this video. Will meet in the next video. Thank you so much. Take care. Bye and నమస్తే.